Welcome to Kanuka TV. స్వతంత్ర సమరయోధుడు, ఆంధ్ర బ్యాంకు వ్యవస్థాపకుడు అయిన స్వర్గీయ భోగరాజు పట్టాభి సీతారామయ్య స్మారక భవనానికి ఎన్ని అవరోధాలు వచ్చినా నిర్మించి తీరుతామని మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి అన్నారు. శుక్రవారం మచిలీపట్నంలోని ఎంపీ క్యాంపు కార్యాలయంలో బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ పివి ఫణికుమార్ మర్యాదపూర్వకంగా కలిశారు. బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ద్వారా అందించే పథకాల్ని ఎంపీ వల్లభనేని బాలశౌరి వివరించారు. ఎంపీ వల్లభనేని బాలశౌరికి వివరించారు. ఈ సందర్భంగా ఎంపీ వల్లభనేని బాలశౌరి మాట్లాడుతూ త్వరలో పట్టాభి స్మారక భవన నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నట్లు తెలిపారు. పట్టాభి స్మారక భవనానికి కావలసిన నిధులు మంజూరు చేసేందుకు యూనియన్ బ్యాంకు సంసిద్ధంగా ఉందన్నారు. పట్టాభి స్మారక భవన నిర్మాణంపై కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో కూడా చర్చించామన్నారు. ఇప్పటికైనా వైసీపీ నాయకులు హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం కౌన్సిల్ సమావేశంలో పట్టాభి స్మారక భవనం కోసం సానుకూలంగా స్పందించడం అవసరమన్నారు. లేని పక్షంలో ప్రభుత్వమే తీర్మానించి త్వరలో మచిలీపట్నం నగర కార్పొరేషన్లో ఎన్ఓసి ఇస్తుందని అన్నారు.